ఎక్కడి నుంచి పట్టుకెళ్ళేదేంటి? ధ్యానము, జ్ఞానము, పాపం, పుణ్యము. వట్టి చేతులతో వస్తాము, వట్టి చేతులతో వెళ్తాం. అలెగ్జాండర్ చరిత్ర తెలుసు మనందరికీ. ప్రపంచాన్నే జయిద్దామనుకున్నాడు. నాకంటే గొప్పవాడు ఎవడూ లేడు, ప్రపంచాన్ని జయించేస్తా అన్నాడు. వాళ్ళ గురువు గారు చెప్పారు, వాళ్ళు థర్డ్ I మాస్టర్లు కదా, వద్దు నాయనా ఏ దేశం మీదకైనా వెళ్ళి కానీ భారత భూమి మీదకి వెళ్ళొద్దు, వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, వాళ్ళ జోలికి వెళ్తే వదలరు అని. విన్నాడా? ప్రపంచాన్ని జయించేస్తా జయించేస్తా, భారతదేశం వెళ్తా, వాళ్ళను ఓడిస్తా, నీకేం కావాలో చెప్పు, నువ్వు భారతదేశం వెళ్ళొద్దన్నావు కదా, నేను వెళ్తాను, జయిస్తాను, నీకేం కావాలో చెప్పు తెచ్చేస్తాను అన్నాడు అలెగ్జాండర్. అప్పుడు గురువుగారు చెప్పారు, భారతదేశం వెళ్తున్నావు కదా, గంగ నీళ్లు, భారతదేశంలో మట్టి, వేదాలు, పోనీ అన్నీ తేపైనా అథర్వణ వేదం ఒకటిదే, భారతదేశం నుంచి ఒక్క యోగిని తీసుకురా అన్నారు. ఎంత గురుగారు నిమిషంలో తెచ్చి మీ కోరిక తెచ్చేస్తాను, నేను ఎవరనుకుంటున్నారు, ప్రపంచాన్ని జయించడానికి వెళ్ళాను, భారతీయులు ఓడించడం లెక్క, కొట్టడం లెక్క, తేడమో లెక్క అనుకున్నాడు ఆయన. అంటే ఇది అహంకారం కోసం చెప్తున్నా. వచ్చాడు భారతదేశం, ఫస్ట్ వేదాల మీద పడ్డాడు. మట్టి నీళ్ళు అలాగా దొరుకుతాయి ఫ్రీ, ఎందుకంటే పంచభూతాల్లో చాలా ఫ్రీగా ఉంటాయి మనకి. వచ్చాడు, ఫస్ట్ వేదాలు కావాలన్నాడు. ఎక్కడున్నాయి అప్పటికి? నలంద తక్షశిల విశ్వవిద్యాలయంలో ఉన్నాయి వేదాలు. దానికి ఆచార్యుడు ఎవరు? చాణక్యుడు. చాణక్యుడు చాలా తాడే మాస్టర్, బ్రాహ్మణ పుత్రుడే. ఆయన ఎవరు అంటే, వాళ్ళమ్మకి పన్నెండేళ్ళైనా గర్భం రాలేదు. రాకపోతే ఆవిడ భర్తను అంటుందట, వంశం నిలవాలి, ఇంకో పెళ్లి చేసుకోండి అని. సరే ఆలోచిద్దాంలే అన్నాడు. ఆ రాత్రి వాళ్ళమ్మ పడుకుంది. పడుకుంటే విష్ణుమూర్తి కనబడి, ఏంటి మీ ఆయన సలహాలు ఇస్తావు, నేనే నీ గర్భంలో నా అంశ వస్తుంది చూసుకో అన్నాడట. విష్ణుమూర్తి అంశతో వచ్చాడు చాణక్యుడు. పుట్టుకతోనే పళ్ళుతో పుట్టాడట. రెండు కూర పళ్ళు వేసుకుని పుట్టాడు, ఎవరినైనా కొరికేస్తాడు. ఆ జాతకం చూసినాడు అనుకున్నాడట, వీడికి పళ్ళు ఉంచితే చాలా గొప్పోడైపోతాడు, పళ్ళు పీకేస్తే పోతాయని. పళ్ళు పీకేవాడు చేతులన్నీ కొరికేశాడు, పీకలేక వదిలేశారు అందరూ. చాలా గొప్ప మేధావి. పగలంతా వాళ్ళ నాన్నగారి దగ్గర యజ్ఞయాగాదులు ఇవన్నీ నేర్చుకున్నాడు, వేదాలన్నీ నేర్చుకున్నాడు.
నేర్చుకుని ఏం చేశాడు? రాత్రుళ్ళు మాత్రం యుద్ధతంత్రం నేర్చుకున్నాడు. అది అథర్వణ వేదంలో ఉంటుంది. యుద్ధతంత్రం అంతా నేర్చుకున్నాడు. వాళ్ళ నాన్నగారు అడిగేవారట, ఏంటి నువ్వు యుద్ధం నీతి చేసుకున్నావు, మనకెందుకు బ్రాహ్మలకి యజ్ఞయాగాదులు చేసుకున్నావు? లేదు నాన్నగారు, ఎప్పుడైనా పనికొస్తాయి కదా, న్యాయం ఏమైంది తప్పేముంది, అన్ని కళల్లో అదొక కళ అని చాణక్యుడి టైంలోనే పావురాలను వదిలి, అప్పుడు పోస్టల్ లేదు కదా, పావురాలను ఒక్కొక్క ఊరికి పంపి మెసేజ్లు పంపడం ఇవన్నీ చాణక్యుడి టైంలోనే చేశారు. అవన్నీ ఎక్కడ ఆచార్యుడు ఎవరు అంటే నలంద విశ్వవిద్యాలయానికి చాణక్యుడు. ఈయన అలెగ్జాండర్ రావడంతో ఎక్కడున్నాయంటే పలానా చోట ఉన్నాయని చెప్పినప్పుడు ఎవరు దానికి అధిపతి ఆచార్యుడు ఎవరు అంటే చాణక్యుడు అన్నారు. రాజు దగ్గరికి వెళ్తే రాజు ఏం చేస్తాడు, ఆడి బలం ముందు మనం సరిపోం, ఇచ్చేద్దాం అనుకున్నాడు. చాణక్యుడు చచ్చినా ఒప్పుకోనన్నాడు. ఒప్పుకోను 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 అన్నాడు. ఇంకా అలెగ్జాండర్ కోపం వచ్చి లైబ్రరీ అంతా తగలబెట్టేయండి అన్నాడు. ఈడు అంటాడని ఆడికి ముందే తెలుసు, తాడై మాస్టర్ కదా. ఓ వారం రోజుల ముందే ఇవ్వను ఇవ్వనని సభలో చెప్తూ లైబ్రరీ మొత్తం ఖాళీ చేయించి దాచేశాడట వేదాలన్నీ. దాచేస్తే ఆయన ఏం చేశాడు, అలెగ్జాండరు ఖాళీ గదులను తగలబెట్టించాడు. తగలబెట్టిస్తే అయిపోయింది, ఇంక వేదాలు తీసుకెళ్ళిపోయాడు. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి గూఢాచారుల ద్వారా తెలిసింది అలెగ్జాండర్కి, ఇది చాణక్యుడి ఇంట్లో ఉన్నాయి, మరి తెచ్చేయాలి అని రాజభటులను పంపాడు. వీడు అసలే అపర చాణక్యుడు అంటే అర్థం ఏంటి, ప్లాన్లు వేసేవాడు, చాలా మేధావి. ఏం చేశాడట, మీకు ఊరికే ఇస్తే బెడిసి కొడతాయి వేదాలు, అందుకని తెల్లవార్లు యజ్ఞం చేస్తాను, యజ్ఞం చేశాక దానికి శుద్ధి జరుగుతుంది, మీరు పట్టుకెళ్తే చాలా బాగుంటాయి అన్నాడు. అని తెల్లవార్లు యజ్ఞం చేశాడట. యజ్ఞం చేసినప్పుడు అన్ని పుస్తకాలు అగ్నిహోత్రంలో వేసాడట. వేసేసేటప్పటికి మరి భటులు అడుగుతారు కదా, వేదాలు ఇచ్చే యజ్ఞం అయిపోయింది కదా అని. ఏంటి ఇచ్చేది, బూడిద అయిపోయి ఉన్నా బూడిద పట్టుపోండి అన్నట్టట. అనేటప్పటికి మరి మాకు ఇలా చెప్పావు కదా, మరి మీకు వేదాలు కావాలంటే ఎట్లా అంటే, చూడండి ఈ చుట్టూరు నా శిష్యులు ఉన్నారు, నాలుగు వేదాలు నేను కంఠస్థ పట్టించాను, మేము మళ్ళా రాసుకుంటాం లేండి అన్నాడట. ఆ తర్వాతే రాగి రేకుల మీద రాయించాడు చాణక్యుడు. సరే మీ శిష్యులకంతా వచ్చు కదా వేదం, ఓ శిష్యుని పట్టుకుపోతాను అన్నాడట. పట్టుకుపోయాడట. ఓ శిష్యుడిని ఎత్తుకుని వెళ్ళాడట. ఎత్తుకుని వెళ్తే జీలం నది ఒడ్డుకొచ్చాడు. మరి నది దాటితే కదా గ్రీక్కి వెళ్తారు. ఈ గురు బలవంతంగా ఎత్తుకొచ్చాడు. ఆయన ఏం చేశాడు, యోగాగ్ని ప్రజ్వలింప చేసుకుని తనకి తానే దహనం అయిపోయాడట. చనిపోయే ముందు ఆ యోగి చెప్పాడట, మా భారతదేశం నుంచి ఒక్క యోగిని తీసుకెళ్ళలేరు మీరు, మాకు ఇష్టమైతేనే మీరు తీసుకువెళ్తారు కానీ లేకపోతే మాకు అంతటి ఉంది యోగాగ్ని అని చెప్పి ఆయన దగ్ధమైపోయాడు. అంటే చూడండి, అలెగ్జాండర్ ఏమైనా తీసుకెళ్ళాడా?
మరి ఆఖరిని జ్వరం వచ్చి ఇక్కడే చచ్చిపోయాడు కదా భారతదేశంలోనే. ఆ పెట్టెలో రెండు చేతులు బయట ఎట్టించుకుని ఏమీ తీసుకెళ్ళలేదు నేను అని మరి గురువు గారు చెప్పారు, విన్నాడా? మనం కూడా గురువు మాటలు వినకపోతే ఇలాంటి అధోగతులే వస్తాయి. అందుకే Patriji ఏం చెప్పారో అదే వినాలి, నెమరు వేసుకుని మరి వినాలి. అర్థమైందా? ఆ ఆయన ఉన్నాడా, చూశాడా, పెట్టాడా? పెట్టకపోయినా సృష్టిలో గురువుల మాటలు రికార్డ్ అయి ఉంటాయి, నిక్షిప్తమై ఉంటాయి. అది ఎప్పుడూ నువ్వు ఉపయోగించుకోగలగాలి. వేదానికి ప్రతిరూపమే గురువు యొక్క మాటలు.